not our leader. ఏ మహానాయకునికైనా ఒక పరిధి అనేది ఉంటుంది. కానీ యేసు ప్రభు వారు పుట్టినప్పుడట ప్రజలందరికీ, మనుషులందరికీ కూడా గొప్ప పరిష్కారం దొరికింది. అంతకుముందున్న సమస్య ఏంటి? ఈయన పుట్టినందుకు జరుగుతున్న మేలేమిటి అనే ఒక క్లారిటీ మనం తీసుకొని ముగించేసుకుందాం. ప్రజలందరికీ ఒక సమస్య ఉన్నది. ఆ సమస్య ఏమిటో నలభై తొమ్మిదవ కీర్తన అని పాత నిబంధన గ్రంథంలోని దావీదు భక్తుడే రాసినటువంటి, కోరహు కుమారులు రాసినటువంటి ఆ కీర్తనలో ఆ ఈ విషయాలు చెబుతున్నాడు. ప్రజలందరికీ ఉన్నటువంటి సమస్య ఏమిటి? మొదటి నుండి చదువుతున్న ఫార్టీ నైన్త్ సామ్. సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. అది ఏమిటి? నా నోరు విజ్ఞాన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదాయి ఉండును. ఏమిటి ఆ పూర్ణ వివేకము అంటే ఆ కింద చెబుతున్నాడు ఏడవ వచనంలో, ఎవ్వడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి నీ తీరక అట్లుండవలసినది. ఇది విజ్ఞాన విషయం అంటున్నాడు కవి, ఈ ప్రవక్త. The whole human race is living under the shadow of a great danger, on the verge of a great danger. ఒక మహాఘోర ప్రమాదపు టంచుల్లో మానవ జాతి బ్రతుకుతుంది. We are not okay. అది బైబిల్ చెబుతున్నటువంటి సత్యం. ప్రతి ఒక్కడు కూడా పాతాళ వశం. భగవద్గీతను తీసుకోవచ్చు కదా, అది మనకు అందుబాటులో ఉంది, అవైలబుల్గా ఎప్పుడైనా చదువుకోవచ్చురా, ఇది దొరకదు అని చెప్పి దాని మీద పడతారు. మానవుడు జన్మతః పాపి. పాపి అంటే పాప కార్యాలు చేయకపోయినా స్వభావరీత్యా పాపి.
బైబిల్లో ఒక దీర్ఘదర్శి ఉన్నాడు, దావీదు. ఆయన మహాప్రవక్త, మహాభక్తుడు, చాలా గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. ఆయన ఒక సందర్భంలో ఒక అందమైన స్త్రీని చూసి పాపంలో పడిపోయాడు. మన దగ్గర విశ్వామిత్ర మహర్షి కూడా ఉన్నాడు. పద్నాలుగు వేల ఏళ్ళు తపస్సు చేశాడు. మేనక రాగానే శోధనకు లొంగిపోవాల్సి వచ్చింది. అంటే ఈ మహామహానుభావులు, మహాపురుషులు, మహాభక్తులు కూడా, మహాసాధకులు కూడా ఒక బలహీన ఘడియలో ఒక తప్పు చేసిన దాఖలాలు ఉన్నాయి. బైబిల్లో ఉన్నారు, మన దేశంలో ఉన్నారు. మానవుడు ఎవడు సంపూర్ణుడు కాదు. మనిషి అయితే గనుక వాడిలో తప్పు చేసే అవకాశం ఉన్నటువంటి స్వభావం ఉన్నది. ఇది కులాలకు మతాలకు అతీతమైన మానవ జాతికి చెందిన జీవిత సత్యం. That is the whole problem. ఆ స్వభావముతో సృష్టికర్త దగ్గరికి మానవుడు వెళ్ళలేకపోతున్నాడు. అందరూ చచ్చిపోతారు, సూనర్ ఆర్ లేటర్ మన యాత్ర ముగించబడుతుంది, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాం. వెళ్ళిన తర్వాత ఈ పాప స్వభావముతో సృష్టికర్త దగ్గరికి మనం వెళ్ళలేము. ఇక రెండవ ఆప్షన్ ఒకటే ఉంది, యుగ యుగాలు మండుతుండే అగ్నిగంధకాల గుండం. దేవుని దగ్గరికి వీలుగాక అందరూ అగ్నిగుండంలో పడిపోతున్నారు. వాళ్ళని విమోచించాలంటే బోల్డ్ అంత ఖరీదు కట్టాలి. వాళ్ళ ప్రాణ విమోచన ధనము బహు గొప్పది అని రాయబడింది ఇక్కడ. అది ఎన్నడూ తీరదు, ఆ రుణము తీర్చలేము, ఆ జరిమానా కట్టలేము, ఎన్నటికీ తీరదు, ఆ రుణం అట్లు ఉండవలసినదే అని చెబుతున్నాడు ప్రవక్త. మనందరినీ నరకము నుండి తప్పించాలని ఎవరైనా అనుకున్నా దానికి కట్టవలసిన జరిమానా చాలా ఎక్కువ. Nobody can pay that penalty. That is the whole problem of the mankind. దానికి పరిష్కారముగా యేసు ప్రభు వారు పుట్టారు. ఈ మనుషులందరినీ నరకము నుండి తప్పించడానికి ఎంత పెనాల్టీ కట్టాలో అంత పెనాల్టీ కట్టడానికి యేసు మరియ గర్భము ద్వారా పుట్టాడు. ఆయన దేవుడు నరావతారం ఎత్తాడు. ఎందుకంటే మార్కు సువార్త పదియవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో ఇలాగ వ్రాయబడింది. మార్కు సువార్త పది నలభై ఐదులో, నేను పరిచారము, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయటానికి వచ్చాడు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నర్పించడానికి వచ్చాడు. విమోచన క్రయధనము అనే మాట నలభై తొమ్మిదో కీర్తనలో ఉంది. విమోచన క్రయధనం అనే అనే మాట మార్కు పది నలభై ఐదులో ఉంది. ఇక్కడేమో విమోచన ధనం చెల్లించడం సాధ్యమే కాదనేశాడు ప్రవక్త. యేసు రక్షకుడు వచ్చి అది నేనే కడతాను, ఆ పెనాల్టీ నేను పే చేస్తాను. For every human being practically who were who was born before me, who will be born after me. నాకు ముందు పుట్టిన వాళ్ళు, నా తర్వాత పుట్టబోయేవాడు, ప్రతి మానవుడికి నరకం తప్పించుకోవడానికి కావలసినటువంటి ఆ జరిమానాను, పెనాల్టీ నేను కట్టేయడానికి వచ్చాను. ఏంటా పెనాల్టీ అంటే, ఆయన పాపము లేని తన పరిశుద్ధ రక్తాన్ని సిలువలో కార్చాడు. యేసు ప్రభు రక్తం అనేది మన పాపముల నుండి మనలను పవిత్రపరుస్తుంది. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చెప్పాడు, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు. అందుకొరకనే మన దేశంలో బలి కర్మకాండ జరుగుతూ ఉంది. గౌతమ బుద్ధుడు బీసీ ఐదు వందల ఏళ్ల నాడు వారు బౌద్ధ ధర్మాన్ని స్థాపించినప్పుడు బలి కర్మకాండను నిరసించాడు. ఎందుకయ్యా అమాయక ప్రాణులను హింసిస్తారు, చంపుతారు, తప్పు అని బౌద్ధ మతంలో, బౌద్ధ ధర్మంలో వాటిని నిషేధించారు. ఎందుకంటే విస్తారంగా లక్షల కొద్ది జంతువులను, మేకలు, ఆ గొర్రెలు, ఎద్దులు, దున్నలు, కోడి పుంజులు, దొరికిన ప్రాణుల ఎందుకు మానవులు ఇలాగో జంతువులను బలివ్వడం నేర్చుకున్నారు అంటే ధర్మశాస్త్ర సారం రాయబడింది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదని దేవుడు నియమించిన శాసనం అందరి గుండెల మీద ఉంది. ఈజిప్ట్లో బలికర్మకాండ, చైనాలో బలికర్మకాండ, టిబెట్లో బలికర్మకాండ, మెసొపొటేమియన్ కల్చర్లో, ప్రాచీన నాగరికతలన్నిటిలో బలికర్మకాండ. ఎందుకొరకు అంటే దేవుడు నియమించిన శాసనం అందరి గుండెల మీద రాయబడి ఉంది. అదేంటంటే, without the shedding of holy blood there is no remission, no forgiveness of sins. అందుకొరకు ఓ భగవంతుడా, నేను పాపిని, నన్ను క్షమించు అనుకుంటూ ఒక కోడినో పావురాన్నో లేకపోతే మేకను దేన్నో కోస్తారన్నమాట. ఈ కొంచెం పరిశుద్ధం అయిపోవాలి కదా, మరి ఇంకా పాపాలు పెరిగిపోయినాయి. ఆకాశం అంటే అంతగా పాపాలు పెరిగిపోయినాయి. అందుకే ఆ హెబ్రీ టెన్త్ చాప్టర్ నాలుగో వచనంలో అంటాడు, ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. జంతు బలి కాదు కావలసింది.
పరమాత్ముని బలి కావాలి. ఓం అని నేను రాసిన గ్రంథం ఉంది. అవకాశం ఉంటే, ఆసక్తి ఉంటే దాన్ని తీసుకొని చదవండి దయచేసి. వేదములలో ఉన్నటువంటి సత్యం ఏంటంటే, ఒక మహాపురుషుడు అవతరిస్తాడు, భూమధ్య పురములో పుడతాడు, హ్యాబిటబుల్ ఎర్త్కి సెంటర్లో పుడతాడు. ఆయన బలిగా మరణిస్తాడు, మళ్ళీ లేస్తాడు. ఆయనే యజ్ఞం, ఆయనే విరాట్ పురుషుడు అని చెప్పబడింది. ప్రియ మిత్రులారా, అందుకొరకు.